నాలో ఇద్దరున్నారు. వారిద్దరివి విభిన్న భావాలు. ఒకడు సై అంటే రెండోవాడు నై అంటాడు. వీరి పోరు మొదలై చివరికి ఎవరో ఒకరు గెలుస్తారు. మంచివాడు నెగ్గితే వాడు నాచే మంచి పనులు చేయిస్తాడు. చెడ్డవాడు గెలిస్తే దుర్మార్గం చేయిస్తాడు. నేనెప్పుడూ మంచివాడే నెగ్గాలని కోరుకుంటాను. అందుకే నా హృదయాన్ని జడ్జిగా పెట్టి తీర్పు చెప్పుకున్నాను. అయితే ఆ జడ్జి స్థానంలో ఉన్న హృదయం గారు ఏ విధమైన తర్ఫీదు పొందలేదు. కాలాన్ని గమనిస్తూ, సమాజాన్ని పరిశీలిస్తూ, మనుషుల ప్రవృత్తులను అంచనా వేస్తూ సంపాదించిన జ్ఞానంతోనే ఆ స్థానంలో కూర్చున్నారు. అయితే అన్ని సమయాలలోనూ ఆ జడ్జి గారు చెప్పిన తీర్పు న్యాయమైందని చెప్పలేం కదా. ఎందుకంటే పరిసరాల ప్రభావం వలన, తల్లిదండ్రుల సంస్కారాల వలన, స్వయంకృత అపరాధాల వలన వారు కొన్ని గాయాలు తిని ఉన్నారు. అవి సలిపినప్పుడల్లా వాటి ప్రభావం తీర్పు మీద తప్పక ఉండే ఉంటుంది. అందుకే ఆ జడ్జి గారిని సరైన దారిలో పెడితే నేనెప్పుడు మంచివాళ్ళనే నెగ్గించుకోగలను. ఆ జడ్జి గారికి సజ్జనుల సాంగత్యం, మంచి మానవత్వం, ప్రేమ, త్యాగం, కృతజ్ఞత, నిరాడంబరత అనే దివ్య గ్రంథాన్ని పఠింపజేసి సేవ అనే ప్రయోగం నిరంతరం కొనసాగేలా సమాజాన్ని ఒక ప్రయోగశాలగా రాసిస్తాను.